ఎండలు మండిపోతున్నాయి, మంటలు రేపుతున్నాయి. జగిత్యాల జిల్లాలో 41 డిగ్రీలకు పైన టెంపరేచర్ పెరుగుతుంది. 46 డిగ్రీలు తలపిస్తున్న ఎండ వేడితో ప్రజలు అల్లాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మండుతున్న ఎండలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఓవైపు దహార్తి కాగా, మరోవైపు ఎండ వేడితో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఉదయం 11 గంటలు అయిందంటే చాలు 41 డిగ్రీల టెంపరేచర్ ఉన్నప్పటికీ 46 డిగ్రీల ఎండ వేడిని తలపిస్తోంది. రాష్ట్రంలోని 18 జిల్లాలో 46 డిగ్రీలకు పైన టెంపరేచర్ నమోదవుతుండగా, జగిత్యాల జిల్లాలో మధ్యాహ్నం 4 గంటల కల్లా 45 డిగ్రీల టెంపరేచర్కు చేరుకోనుంది. అయితే ప్రస్తుతం 41 డిగ్రీలకే భానుడు తన వేడి ప్రతాపాన్ని చూపిస్తుంటే, 46 డిగ్రీల వేడిని భరించడం ప్రజల్ని కష్టంగా గురిచేస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అత్యవసరమైతే తప్ప ప్రజలు రోడ్లపైకి రావద్దని అధికార యంత్రాంగం కోరుతూనే ఉన్నారు. అయినప్పటికీ తప్పని పరిస్థితుల్లో బయటకు వస్తున్న కార్మికులు, ఉద్యోగులు, వివిధ వర్గాల వారు ఎండ వేడితో అల్లాడిపోతున్నారు.
తెలంగాణలో కాదు, యావత్ దేశంలో కూడా భరించలేని ఎండలు ఉన్నాయి. జగిత్యాలలో 44 నుండి 46 డిగ్రీల ఎండ ఉంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండి ప్రతిరోజు చల్లని నీళ్లు ఎన్ని లీటర్లు తాగాలంటే అన్ని లీటర్లు తాగండి. నేను వచ్చి ఎండలు భరించలేక ఇంట్లో ఉన్నా కూడా ఆ వేడి భరించలేక ఇక్కడ ముంజలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలంతా పిల్లల్ని ఎక్కడికి బయటకు పంపకండి. పంపినా కూడా టోపీలు కానీ ఏమన్నా టవల్స్ కానీ ఇచ్చి పంపండి. లేదంటే పరిస్థితి చేయి దాటిపోయింది, ఎండలు భరించలేని పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మన పట్టణము జగిత్యాల గ్రామంలో ఈరోజు ఈ సమయంలో 41 డిగ్రీ ఉంది ఎండ తీవ్రత. నిన్న 48 ఉంది 3 గంటలకి. ప్రస్తుతానికి ప్రజలకి అందుబాటులో ఉండే శీతల పానీయాలు తీసుకొని ఆరోగ్యం కాపాడుకోవాలి, బయట తిరగకుండా ఉండాలి. ఇది క్షేమకరం ప్రజలకు. నా హితవు ఇదే.
రైట్. ఈరోజు మన తెలంగాణ కరీంనగర్ జిల్లా జగిత్యాల పట్టణంలో ఎండ తీవ్రత బాగా ఉన్నది. ఈ 46, 47 డిగ్రీలకు పోతున్నది. గల్ఫ్ కంట్రీలో ఎలా ఉన్నదో ఇక్కడ అగ్గి మండుతున్నది. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రజలు. దీని గురించి బాగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. రాష్ట్ర
6 గంటల నుండి 8 గంటల లోపు ఏదైనా పనులు చేసుకుంటే వడదెబ్బ తగలకుండా ఆరోగ్యం బాగుంటుంది. ఆ లస్సీ కానీ, చల్లనీళ్ళు కానీ, కొబ్బరి బొండాలు కానీ ఏమైనా తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుండాలంటే మళ్ళీ 6 నుండి 8 గంటల లోపు సాయంత్రం పూట పని చేసుకోవాలి. ఎండలు బాగా కొడుతున్నాయి, వడదెబ్బలు తగులుతున్నాయి. వడదెబ్బలు తగులుతోని చాలామంది ప్రజలకు, రైతు కూలీలకు, కరెంటు వాళ్ళకి కరెంటు లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఈ ఉపాధికి పోయే రైతులు, కరువులు వాళ్ళు సుద్ధా ఉపాధి పని చేయడానికి ఎండతో బాగా వడదెబ్బలు తగులుతున్నాయి. వాళ్ళందరికీ సూచన ఏంటి అంటే 6 గంటల నుంచి 8 గంటల దాకా పని చేసుకొని ఇంట్లో ఉండాలి. మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి వెళ్ళి 8 గంటల దాకా చేసుకుంటా ఇంట్లో ఉండాలి. కానీ ఈ మధ్యాహ్నం టైంలో బయటకు తిరగడం కానీ, మార్కెట్కి వెళ్ళడం కానీ, ఇంకేమైనా చేయడం కానీ అనారోగ్యం ఖరాబ్ అవుతుంది. ఎండలు బాగా కొడుతున్నాయి. ఈ రోజు ఉన్న డిగ్రీ 40 డిగ్రీలు ఎండ కొడుతున్నది. వడదెబ్బతో చాలామందికి ప్రాబ్లం అవుతుంది. నా సూచన.
ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజుకి 46 డిగ్రీలు ఉంది. జనాలు బయటకు రానికి కొంచెం భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎండ తీవ్రత తట్టుకోలేక ఉదయాన్నే అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నారు అందరూ జనాలు.